నాకు కుక్కలంటే ఇష్టం, కానీ కుక్కల్ని పెంచేవాళ్ళు అంటేనే మంట. వీళ్ళు జస్ట్ కుక్కను పెంచి వీళ్ళకి ఏదో అనఫీషియల్ ఆస్కార్ వచ్చినట్టు, ఈ సొసైటీలో వాళ్ళు పెద్ద కరుణామయులైనట్టు బిల్డప్. ఆడి గురించి ఆడు రియల్ లైఫ్లో సోను సూద్లో ఫీల్ అవుతాడు, మనల్ని మాత్రం అరుంధతిలో సోను సూద్లో చూస్తాడు. ఈ కుక్కలు పెంచే వాళ్ళందరూ అన్నెసెసరీ రెస్పాన్సిబిలిటీస్ ఫీల్ అవుతుంటారు. ఏ మా చామీని వాకింగ్ తీసుకెళ్ళాలి, ఏ మా చామీకి స్నానం చేయించాలి, అది ఏజ్కి వచ్చింది మీటింగ్ తీసుకెళ్ళాలి అని ఏదో ఆడపిల్ల పేరెంట్స్లో ఫీల్ అవుతుంటారు. మా అపార్ట్మెంట్లో స్వాతి అని ఒక అమ్మాయి ఉంది, వాళ్ళకు కుక్క ఉంది, దాని పేరు రస్క్. రస్క్. ఆ రస్క్ గురించి చెప్తా. ఒకరోజు ఆ రస్క్ని తీసుకుని వచ్చి మా డోర్ కొట్టింది. చిరాగ్గా తీసా ఏంటి అన్నాను. అంటే అమ్మాయి సిగ్గుపడతా, ఆ మోయిన్ you know మన రస్క్ మీటింగ్కి వచ్చింది, నీ హెల్ప్ కావాలి అని. కుక్క మీటింగ్కి వస్తే మన హెల్ప్ ఏంటి, అబ్బబ్బే అట్టండి ఏం కుదరవు అన్న. తను ఏ ఊరుకో మోయిన్, అది మీటింగ్కి వచ్చింది కదా, మీటింగ్కి సేమ్ బ్రీడ్ డాగ్ కావాలి కదా అంది. సేమ్ బ్రీడ్ అంట. ఇప్పుడు అదే మనుషుల్లో మనం సేమ్ క్యాస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలరా, సేమ్ రిలీజియన్ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలరా అంటే మనకి క్యాస్ట్ ఫీలింగ్లు, మనం రేసిస్టులు, మనం విలన్లు. మరి వీళ్ళు చేసేదేంటి? ఇది క్యాస్ట్ ఫీలింగ్ కదా, ఇది రేసిజం కదా. ఇప్పుడు సేమ్ బ్రీడ్తో చేయకపోతే దీనికి ఏమైనా హెచ్ఐవి వస్తుందండి? సరేలే ఏదో ఒకటి చూస్తా ఇల్లు అన్నా. అంటే నో మోహిన్, అది ఏజ్కి వచ్చింది కదా, దాని ఫీలింగ్స్ కూడా మనం అర్థం చేసుకోవాలి కదా అంది. దాని ఫీలింగ్స్ నాకు బాగానే తెలుసు, నీకు తెలిస్తేనే దాని పేరు రస్క్ అని కాకుండా కస్క్ అని పెడతాం అనుకున్నా. ఎందుకు? ఈ రస్క్ RX 100లో హీరోయిన్ టైపు. ఇది రోజు మన వెనకాల సి బ్లాక్ సతీష్ గారి కుక్కతో ఏమేం చేస్తుందో దీని భాగవతం మొత్తం మనకు తెలుసు. ఆడి కుక్క ఏంటి, అది అర్జున్ రెడ్డి టైపు. అరే నీ ఫ్రెండ్ కుక్క రస్క్ వస్తుందా రాదా, ఏ వస్తుందా రాదా అట్లా ఉండేది. ఇంక ఈ రెండు కలిసి మా అపార్ట్మెంట్లో ఎప్పుడు పడితప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఇదే పని, మీటింగే మీటింగ్. ఇన్ని చేసి ఇక్కడికి వచ్చి ఎలా నుంచుందో తెలుసా, ఇది పెద్ద వర్జిన్ కుక్కలాగా అని నుంచుంది. అసలు ఈ కుక్కలకి పేర్లు పెట్టేవాళ్ళకి కామన్ సెన్స్ ఉండదు. వీళ్ళ కామన్ సెన్స్ కూడా ఇంజక్షన్లో ఎక్కించాలి రోజుకు 3 సార్లు, లేకపోతే కుక్కకి రస్క్ అని పేరేంటి? ఓ రోజు నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళా. వాడు లోపల ఉన్నాడు, వాళ్ళ నాన్న అక్కడ కూర్చుని ఉన్నాడు, ఆ పక్కన బుడ్డోడు ఆడుకుంటున్నాడు. వాళ్ళ కుక్క అక్కడ కూర్చుని అన్నీ కొరికేస్తుంది. ఈ పెద్ద ఆయన నన్ను అంటున్నాడు, ఏ శ్రీధర్ అవన్నీ తినకు, ఏ శ్రీధర్ నోట్లో పెట్టుకోకు, ఏ శ్రీధర్ అరే ఏ గుద్దల్దాం చెప్పు శ్రీధర్. వాళ్ళ బుడ్డోడు వచ్చి అంటున్నాడు, తాతయ్య నీకు ఎన్నిసార్లు చెప్పాలి, దాని పేరు శ్రీధర్ కాదు సీజర్ అని. సీజర్ని శ్రీధర్ చేశాడు ఆయన. ఇప్పుడు అది శ్రీధర్ అంటే కానీ పలకట్లా. ఆయన తప్పులేదు, ఎందుకంటే వాళ్ళప్పుడు కుక్కల పేర్లేంటి, రాజు, రాము, గణేష్. ఈ కుక్క పేరేదో ఓనర్ పేరేదో తెలీదు. కొన్ని కొన్నిసార్లు ప్రేమ ఎక్కువైతే కుక్క పేరు ఓనర్ పేరు కూడా ఒకటే. అరే ప్రసాద్ అంటే ఇద్దరు పలుకుతారు ఓయ్ అని.
ఇప్పుడు అప్డేట్ అయ్యారు, ఇప్పుడు అన్ని ఇంగ్లీష్ పేర్లు అంటే నాచో, మ్యాంచో, విస్కీ, ఆల్టో, ప్లూటో. అంటే ఒక కుక్కకి ఒక ఫుడ్ పేరు, ఒక మందు పేరు, ఒక కారు పేరు, ఒక ప్లానెట్ పేరు కూడా పెట్టొచ్చు. కానీ కుక్కను కుక్క అని మాత్రం అనకూడదు, ఈ ఎరుపు అనకూడదు. వాళ్ళ కోపం వచ్చేస్తుంది, ఏ కుక్క ఏంట్రా కుక్క, దాని పేరు ప్లూటో. వీడు నాసాలో పెద్ద ఆస్ట్రోనాట్, దానికి ప్లూటో అని పేరు పెట్టాడు. వీడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్, అదో ప్లూటో అనమాట. వీళ్ళకి కుదరాలి కానీ పేరు పెట్టడం కాదు, దానికి ఒక ఆధార్ కార్డు, ఒక ట్విట్టర్ అకౌంట్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా పెడతారు. 10,000 మంది ఎర్రి పువ్వులు దాన్ని ఫాలో కూడా అవుతున్నారు. సరే, ఇంకొంతమంది అంటారు, వీళ్ళు కుక్కలకి పేర్లు పెట్టి వదిలేరు, బయట బోర్డు పెడతారు, ఏమని? కుక్క ఉన్నది జాగ్రత్త, బివేర్ ఆఫ్ డాగ్స్ అని. నాకు అర్థం కాదు, కుక్క ఉంది జాగ్రత్త ఏంటి? అయితే గీతే లోపల మేము నలుగురు ఉన్నాం జాగ్రత్త అని బోర్డు పెట్టాలి, కానీ కుక్క ఉంది జాగ్రత్త ఏంటి? వాళ్ళందరికీ ఇది పెద్ద తోపా? సరే, అయ్యేమన్నా అంత సిన్సియర్గా డ్యూటీ చేస్తాయి అంటే చెయ్యు. వాళ్ళు లోపలికి వెళ్ళి తలుపేసుకునే వరకు ఈ పోలీస్ స్టోరీలో సాయి కుమార్ రేంజ్లో భౌ, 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 భౌ అట్లా తిరుగుతుంటే, వాళ్ళు లోపలికి వెళ్ళి తలుపేసుకున్న మరుక్షణం రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్. ఈ దొంగలు వస్తే డ్యూటీ చేస్తలే తెలియదు, కానీ ఇంటికి మనలాంటి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మాత్రం మీద పడి పుల్వామా అటాక్ చేస్తాయి. అవి మన మీద పడి విధ్వంసం చేస్తుంటుంది. వీళ్ళు మాత్రం వెనకాల నుంచి రిలాక్స్డ్గా ఏం చేయదురా, ఏం అన్నదిరా.